నా పేరు సిహెచ్ రామారావు అండి. నేను యాక్చువల్గా ప్రజల్ కంపెనీ, ప్రజల్ ఇన్ఫ్రా ఆర్గనైజేషన్లో నేను ఒక చీఫ్ అడ్వైజర్గా వర్క్ చేస్తున్నాను, వైస్ ప్రెసిడెంట్గా. మా వెంచర్ గురించి చెప్పాలంటే, కస్టమర్ మా దగ్గరికి ఎందుకు కొనాలంటే, యాక్చువల్గా కంపెనీ మా ప్లాట్స్ అన్నీ కూడా RERA approved, that DTCP approved. ఇంకొక విషయం ఏంటంటే, హైవే దగ్గరలో, దట్ యాక్చువల్గా వరంగల్ హైవేలో ఏదైతే మన యాదాద్రి పుణ్యక్షేత్రం ఉందో ఆ పుణ్యక్షేత్రానికి దగ్గరలో మన వెంచర్ ఉంది. దట్ ఇంకోటి ఏంటంటే, యాక్చువల్గా మా వెంచర్లో first phase, second phase, third phase అలా చేస్తున్నాం. ఆల్రెడీ ఫస్ట్ ఫేజ్లో కొన్న కస్టమర్స్ మళ్ళీ మాకు సెకండ్ ఫేజ్లో మాకు రీపీట్ వస్తున్నారు. అది చాలా మేము గర్వంగా చెప్పుకోదగిన విషయం. రెండోది ఏంటంటే, యాక్చువల్గా ప్రతి రూపాయి పెట్టుబడి పెట్టినప్పుడు దాని 10 రూపాయికి 10 రూపాయలు కావాలని ఏదైతే కస్టమర్ ఆశిస్తాడో దానికంటే ఎన్నో రెట్లుగా మా దగ్గర ఉన్న ప్లాట్లో కొన్నంటి వాళ్ళు జస్ట్ 2 ఇయర్స్ లోపల రీసేల్ పెట్టుకుంటే మంచి అవకాశం ఉంది మా సైట్లో. That actual మా project villa project, that open plots and independent houses, వీటన్నిటికీ అనుగుణమైన లేఅవుట్గా మేము రూపు చేసాము. That actual రోడ్కి 100 ఫీట్ రోడ్కి మా వెంచర్ ఉంది. That actual gated community, CC roads, underground drainage, water, electricity ఇవన్నీ ఇస్తూ పక్కనే ఒక 30 ఏకర్స్ రిసార్ట్ కూడా వాళ్ళు ప్లాన్ చేస్తున్నారు. దీనికంటే సూటబుల్గా మా దగ్గర మా వెంచర్ మేము ప్లాన్ చేసాం. ఇదే కాకుండా కస్టమర్కి immediately registration, that actual RERA approve కాబట్టి ఏదైనా కస్టమర్ అప్రిషియేట్ చేసేలాగా మా లేఅవుట్ ఉందని మేము గర్వంగా చెప్పుకుంటున్నాం. ఎప్పటి నుంచో మేము చేస్తున్న వెంచర్లకి కస్టమర్లు మాకు ఇచ్చే సపోర్ట్ తోటి మేము అడుగులు ముందుకేస్తున్నాం. ఇలాంటి మంచి సపోర్ట్ కానీ మాకు కస్టమర్లు ఆశ్రయించి మాకు ఇచ్చేస్తే మేము ఇంకా ముందు ముందు అడిగాలని అనుకుంటున్నాం. Thank you, thank you one and all.